కోనసీమ తిరుమలగా ప్రసిద్ధిగాంచిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బుధవారం హుండీ ఆదాయం లెక్కింపు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గత 34 రోజుల కాలానికి గాను ఆలయానికి రికార్డు స్థాయిలో ఆదాయం సమకూరినట్లు అధికారులు తెలిపారు. మొత్తం 2,05,51,004 రూపాయల హుండీ ఆదాయం లభించినట్లు వెల్లడించారు. ఈ లెక్కింపులో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రధాన ఆలయం, శ్రీ విశ్వేశ్వర స్వామివారి ఆలయ హుండీల ద్వారా 1,46,07,768 రూపాయల నగదు, అన్నప్రసాదం హుండీల ద్వారా 59,43,236 రూపాయల నగదు వచ్చినట్లు చెప్పారు. అలాగే భక్తులు సమర్పించిన కానుకలుగా 26 గ్రాముల బంగారం, 1 కిలో 200 గ్రాముల వెండి, 14 దేశాలకు చెందిన 87 విదేశీ కరెన్సీ నోట్లు లభించినట్లు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ రోజున హుండీలు తెరవగా 34 రోజులకు గాను రికార్డు స్థాయిలో 2,05,51,004 రూపాయలుగా ఆదాయంగా రావడం జరిగింది. ఇదే కాకుండా బంగారం 26 గ్రాములు, వెండి 1 కేజీ 200 గ్రాములు వచ్చింది. మరియు 14 దేశాల నుండి 87 విదేశీ కరెన్సీ నోట్లు కూడా రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ధర్మకర్తలు పి భవానీ, సి సత్యనారాయణ గారు, శ్రీ సాయిప్రసాద్ గారు, సూర్య కుటుంబరావు గారు, ఎం త్రిమూర్తులు గారు హాజరయ్యారు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ద్రాక్షారామ అసిస్టెంట్ కమిషనర్ ఏవి దుర్గాభవాని గారు మరియు ఎస్టీపీ శ్రీనివాసాచార్యులు తనిఖీదారు రాజమండ్రి మరియు పేరవరం గ్రూప్ దేవాలయాలు ఈవో ఎం సత్యనారాయణ, అర్చక స్వాములు, వేద పండితులు, గ్రామస్తులు, పత్రికా విలేకరులు, అలాగే ఏపుగంటి సుబ్బారావు, ఏపుగంటి వెంకటేశ్వరరావు, ఏపుగంటి వెంకన్న, పత్రికా ప్రతినిధులు, పోలీసులు, శ్రీవారి కరసేవకులు ఏపుగంటి వెంకటేశ్వరరావు తదితరులు, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ లక్ష్మీపాలెం వారు మరియు కెనరా బ్యాంక్ రావులపాలెం వారు సేవకులతో సమక్షంలో ఈ అన్ని కార్యక్రమాలు జరిగినాయి. మరి స్వామివారికి ఇప్పటివరకు రానంత రికార్డు స్థాయిలో మరి 2,05,51,004 రూపాయల ఆదాయంగా వచ్చిందని మీ ద్వారా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.